varunsandesh కథానాయకుడిగా రూపొందిన చిత్రం నింద. యథార్థ సంఘటనల ఆధారంగా రాజేష్ జగన్నాథం దర్శకత్వంలో ఇది తెరకెక్కింది. జూన్ 21న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. అందులో varunsandesh భార్య వితిక మాట్లాడుతూ ఎమోషనల్ కమెంట్స్ చేశారు. చాలా రోజుల తర్వాత వరుణ్ సినిమా ఫంక్షన్కు రావడం చాలా ఆనందంగా ఉంది. నిందా ప్రమోషన్లో ఆయన్ని చాలామంది తన కెరీర్ ఫెయిల్యూర్పై ప్రశ్నలు అడుగుతున్నారు. మీకు అవకాశాలు రావడం లేదు కదా, మీరు ఫెయిల్యూర్ యాక్టర్ కదా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. వరుణ్ ఫెయిల్యూర్ యాక్టర్ కాదు. ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా ఇండస్ట్రీకి వచ్చి 17 ఏళ్ల నుంచి ఎన్నో చిత్రాల్లో నటించారు. సినిమాలు వద్దు అని పరిశ్రమ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని ఫెయిల్యూర్ యాక్టర్ అంటారు. వరుణ్ అలా చేయలేదు. ఇండస్ట్రీని నమ్ముకున్నాడు. ఇంకా సినిమాలు చేస్తూనే ఉన్నాడు. ప్రతి చిత్రానికి 100% న్యాయం చేస్తాడు. నింద మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నానని చెప్పేసి వితిక అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.